ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు ఈ రోజుల్లో చిన్న వయసు పిల్లల నుంచి ముసలివారి వరకు గుండె జబ్బుల తర్వాత ఎక్కువ మంది చనిపోవటానికి కారణమయ్యే భయంకరమైన జబ్బు క్యాన్సర్ క్యాన్సర్ అనేది విపరీతంగా పెరిగిపోతున్నది ఇక ఏ ఊళ్ళో చూసుకున్నా ఏ ఫ్యామిలీస్లో చూసుకున్నా ఈ మధ్యకాలంలో క్యాన్సర్ వాళ్ళు ఎక్కువ మంది చనిపోతున్నారని మనం వింటున్నాం ఈ క్యాన్సర్ కణాలు ఏమిటంటే ఏదో ఒక పండుకు డాగు పడితే ఏదో సీతాఫలానికో అరటి పండుకో డాగు పడితే చూడండి ప్రొద్దున కొంచెం డాగుంటే సాయంకాలానికి అట్లా అయిపోతుంది రేపటికి ఎల్లుండి కల్లా కాయ మొత్తం కొళ్ళిపోతుంది చెడిపోతుంది ఆ పండు యొక్క డాగు అక్కడ కొద్ది నుంచి పండంత అట్లా స్పీడ్గా వ్యాపిస్తూ ఆ పండు నాశనం చేస్తుందో క్యాన్సర్ కణాలు కూడా ఒకటి రెండు రెండు నాలుగు నాలుగు పదహారట విభజన చెందుతూ శరీరంలో అన్ని అవయవాలకి పాకుతూ ఉంటుందన్నమాట ఈ క్యాన్సర్ కణాలు స్ప్రెడ్డింగ్ అంత స్పీడ్గా అన్నమాట మరి క్యాన్సర్ పెరగకుండా ఉండాలంటే క్యాన్సర్ వచ్చిన వారికి ఏదైనా స్పెషల్గా ఉపయోగపడేవన్న ఉంటాయంటే మీలో చాలామంది రకరకాలుగా పండ్లు డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఎవరైనా తీసుకుంటే గోధుమ గడ్డ్రస్ అన్నీ మంచిదని చెప్తూ ఉంటాం కదా ఎవరైనా చెప్తారు నేను కూడా చెప్తాను కానీ ఇలాంటి వాటి అన్నిటితో పాటు ఒక డ్రై ఫ్రూట్ తీసుకుంటే లేకపోతే ఫ్రెష్ ఫ్రూట్ అయినా అంజీరా అద్భుతంగా క్యాన్సర్ ఉన్న వారికి ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా ప్రూవ్ అయింది ఈ అంజీరా పండు అత్తి పండు ఫ్రెష్గా దొరికినప్పుడల్లా అత్తి పండ్లను రోజుకొక ప్రొద్దున ఒక అరడజను సాయంకాలం ఒక అరడజను రోజుకొక డజన్ తినేసేయండి క్యాన్సర్ పేషెంట్స్ అంత మంచిది ఫ్రెష్గా అంజీరా దొరకనప్పుడు డ్రై అంజీరా దొరుకుతుంది మార్కెట్లో ఎండ అంజీర్ అంజీరని చూడండి ఒక తాడుకి గుచ్చేసేసి అట్లా గారిలో వల్ల బెజ్జం పెట్టేసి గుచ్చేసి ఇట్లా కట్టలాగా అమ్ముతుంటారు మార్కెట్లో ఇప్పుడు గుర్తొచ్చింది అందరికీ ఈ డ్రై అంజీరాను కూడా ఒక డజన్ తగ్గకుండా తింటే క్యాన్సర్ పేషెంట్స్ చాలా మంచిది ఇందులో రెండు కెమికల్ కాంపౌండ్ స్పెషల్గా ఉన్నాయని తెలియచేస్తున్నారు ఒకటి సి అలాగే రెండు బీటా సైటోస్టిరాల్ ఈ రెండుటి వల్ల క్యాన్సర్తో బాధపడేవారికి క్యాన్సర్ కణాలలో ఉండే సైటోప్లాజం కణము ఉండే ద్రావకం దాన్ని ఇంట్రాసెల్యులర్ ఫ్లూయిడ్ అంటారు దాని ద్వారా నన్ను ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటాయి క్యాన్సర్ కణము లోపల ఉండే సైటోప్లాజం ఆ ద్రావకాన్ని నాశనం చేయటానికి ఈ బీటా సైటోస్టిరాల్ మరియు సి ఆర్ అనే రెండు బాగా ఉపయోగపడుతున్నాయట దాని ద్వారా సైటోప్లాజం నాశనం అయిందనుకోండి కణమే డ్యామేజ్ అయిపోతుంది దానితో క్యాన్సర్ విభజన చెందటం ఆగిపోతుంది ఇంకొకటి దీనితో పాటు ఇంకొక బెనిఫిట్ ఏమిటంటే క్యాన్సర్ కణం తనంతట తానుగా చనిపోయేటట్టుగా డైరెక్షన్ ఇస్తుందండి దాన్ని ఎపెప్టోసిస్ అనే ప్రక్రియ అంటారు కణాలు వాటి చనిపోయేటట్టు ఈ ఎపెప్టోసిస్ ప్రక్రియ యాక్టివేట్ చేసేటట్టు ఎంజెరా అందులో ఉండే కెమికల్స్ ఉపయోగపడుతున్నాయి అన్నమాట అందుకని దీనివల్ల క్యాన్సర్ కణాలు త్వరగా డ్యామేజ్ అయ్యి చనిపోవటానికి ఆ సైటోప్లాజమ్ కణ ద్రావకం డ్యామేజ్ అవ్వటం రెండవది కణం క్యాన్సర్ కణాలు వాటంతర చనిపోయేటట్టు డైరెక్షన్ ఇవ్వటం ఈ రెండు ముఖ్యమైన లాభాలతో పాటు ఇంకా క్యాన్సర్ కణాల వ్యాప్తి జరిగేటప్పుడు మనలో అవయవాలన్నీ కణాల సముదాయం కదా మంచి కణాలన్నీ కూడా ఎఫెక్ట్ అవుతుంటాయి ఆ మంచి కణాల్లో డిఎన్ఏ డ్యామేజ్ అయితే కణం యొక్క డైరెక్షన్ మారిపోతుంది అందుకని అంజీరా డిఎన్ఏ డ్యామేజ్ అవ్వకుండా రక్షణ కలిగించడానికి కూడా బాగా ఉపయోగపడుతుందట ఇలాంటి లాభాలన్నిటినీ క్యాన్సర్ పేషెంట్స్ పొందటానికి చక్కటి అవకాశం కలిగిస్తున్నది అంజీరా అని సైంటిఫిక్గా నిరూపించబడింది కాబట్టి మీకు తెలిసిన క్యాన్సర్ పేషెంట్స్ ఉంటే చెప్పండి ఇక మీరు కూడా ఇట్లాంటివి తినగలిగితే ఆ క్యాన్సర్ కణాలు మనలో ఎక్కడికక్కడ బాడీ తగ్గించేసుకుంటూ ఉండేది ఎప్పటికప్పుడు దాని డివిజన్ జరగకుండా నిర్మూలించడానికి అంజేర ఇతరులు కూడా వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం